నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదం గురించి చెప్పుకుంటున్నాం. అందులో అవిద్య కారణంగా సంస్కారాలు దాని గురించి తెలుసుకుంటూ అవిద్య సంస్కారాలకు ఎన్ని విధాలుగా కారణమవుతుందో చెప్పుకుంటూ ఉన్నాం. అందులో నిన్న కర్మ కారణం వరకు చెప్పుకున్నాం. ఇక విపాక కారణము గురించి చెప్పుకుందాం. విపాకం అంటే ఫలం, కర్మ ఫలించటం ఉంటుంది కదా, దాన్ని విపాకము అని అంటారు. ఉత్సాహము లేనటువంటిది శాంతము కావటం వలన నిరుత్సాహ శాంతభావానికి ఉపకారక విపాక ధర్మము విపాక కర్మ కారణము అవుతుంది. ఉత్సాహము లేనటువంటిది శాంతంగా ఉండేటువంటిది, అటువంటి ఉపకారక విపాక ధర్మము శాంతభావానికి విపాక కారణము అవుతుంది. శాంతంగా ఉండటానికి ఈ విపాక కారణము కారణమవుతుంది. అంటే ఉత్సాహం లేకుండా శాంతంగా ఉండటం, నిరుత్సాహ శాంతభావానికి ఇది విపాక కారణము అవుతుంది. అది జీవనకాలంలో, ప్రవృత్తి కాలంలో దాని నుండి ఉత్పన్నమైన వాటికి, ప్రతిసంధిలో కర్మజ రూపాలకు, ఇంకా అంతటా సంప్రయుక్త ధర్మాలకు కారణం అవుతుంది. అది వ్యక్తమై ఉన్నప్పుడు, ప్రవృత్తమై ఉన్నప్పుడు దాని నుండి ఉత్పన్నమయ్యేటువంటి వాటికి, ఇంకా ప్రతిసంధిలో అంటే జన్మగ్రహణ సమయంలో ఆ కర్మ వల్ల ఏర్పడేటువంటి రూపాలకు, ఇంకా అన్ని చోట్ల దానితో కూడి ఉన్న ధర్మాలకు కారణం అవుతుంది. పాలీలో కూడా విపాక అవ్యాకృత స్కందం ఒకటి మూడు స్కందాలకు చిత్తము నుండి ఉత్పన్నమయ్యే రూపాలకు విపాక కారణం అవుతుంది.
అవ్యాకృత స్కందం ఒకటి మూడు స్కందాలకు, చిత్తం నుండి పుట్టేటువంటి రూపాలకు విపాక కారణము అవుతుంది. అవి ఫలించడానికి కారణము అవుతుంది. ఇంకా ప్రతిసంధి క్షణంలో విపాక అవ్యాకృత స్కందం ఒకటి మూడు స్కందాలకు కారణము అవుతుంది. స్కందాలు మూడు ఒక స్కందానికి, రెండు స్కందాలు రెండు స్కందాలకు, కర్మజ రూపాలకు విపాక కారణం కావటం వలన కారణము అవుతాయి. స్కందాలు వస్తువుకు విపాక కారణం వలన కారణము అవుతాయి. ఇక్కడ ఆ ఒక స్కందం ఏది, రెండు స్కందాలు ఏవి అనేది ఏమీ వివరణ ఇవ్వబడలేదు. అందువల్ల మనం చదువుకుంటూ పోవటమే. ఆహార కారణం రూప లేదా అరూపాలకు ఆశ్రయంతో ఉపకారకాలైన నాలుగు ఆహారాలు ఆహార కారణము. రూప లేదా అరూపాలకు ఆశ్రయం ఇవ్వటం వలన ఉపకారాన్ని కలిగించే, అంటే దానికి సహకరించే నాలుగు ఆహారాలు ఆహార కారణము. పాలీలో కూడా కబలీకార ఆహారం అంటే మనం తీసుకునేటువంటి స్థూలాహారము, ముద్దగా చేసుకుని తినేటువంటి ఆహారము ఈ శరీరానికి ఆహార కారణం వలన కారణం అవుతుంది. ఆ ఆహారం వల్ల ఈ శరీరం ఏర్పడ్డది కాబట్టి అదే ఆహార కారణం. అరూపీ ఆహారము కూడియున్న ధర్మాలకు, వాటి నుండి ఉత్పన్నమైన రూపాలకు ఆహార కారణం వలన కారణం అవుతుంది. అరూపీ ఆహారము కూడి ఉన్న ధర్మాలకు, అరూపీ ఆహారము అని అంటే ఇక్కడ ఈ శబ్దస్పర్శ రూప రసగంధాల్ని కూడా ఆహారమే అన్నారు. అయితే మనము ముద్దగా చేసుకుని తినే ఆహారానికి రూపమున్నది, వీటికి రూపము లేదు. అందువల్ల ఇది అరూపీ ఆహారం అని. ప్రతిసంధి క్షణంలో విపాక మరియు అవ్యాకృత ఆహారము దానితో కూడి ఉన్న ధర్మాలకు, అట్లే కర్మజ రూపాలకు ఆహార కారణం వలన కారణం అవుతుంది అని కూడా చెప్పబడింది. ఆ తర్వాత ఇంద్రియ కారణము అధిపతి అర్థంతో ఉపకారకము.
స్త్రీ ఇంద్రియ పురుషేంద్రియాలు కాక 20 ఇంద్రియాలు ఇంద్రియ కారణం అనబడతాయి. మనం గతంలో ఈ స్త్రీత్వము పురుషత్వముల గురించి చెప్పుకున్నాం. వాటిని స్త్రీ ఇంద్రియ పురుషేంద్రియాలు అన్నాడు. ఇక్కడ ఈ ఇంద్రియం అంటే స్త్రీ పురుష తత్వాలు అనే అర్థం. అంటే ఇవి రెండుగాక మిగిలిన 20 ఇంద్రియాలు ఇంద్రియ కారణము అనబడతాయి. అవి చక్షురింద్రియము మొదలైనవి అరూప ధర్మాలకు, అట్లే మిగిలినవి రూప అరూప ధర్మాలకు కారణం అవుతాయి. శాస్త్రంలో కూడా ఇలాగే చెప్పబడింది. చక్షురింద్రియము చక్షురు విజ్ఞాన ధాతువుకు, శ్రోత్రము గ్రాణ జిహ్వ కాయేంద్రియము కాయ విజ్ఞాన ధాతువుకు, అట్లే దానితో కూడి ఉన్న ధర్మాలకు ఇంద్రియ కారణం వలన కారణం అవుతుంది. అరూప జీవితేంద్రియ సంప్రయుక్తక ధర్మాలకు వాటి నుండి ఉత్పన్నమైన రూపాలకు ఇంద్రియ కారణం వలన కారణం అవుతుంది. ఇదే ప్రశ్నావారంలో ప్రతిసంధి క్షణంలో విపాక అవ్యాకృత ఇంద్రియాలు తమతో కూడిన స్కందాలకు అట్లే కర్మజ రూపాలకు ఇంద్రియ కారణంతో కారణం అవుతాయి అని కూడా చెప్పబడింది. ఆ తర్వాత ధ్యాన కారణము, ఆలంబనాలను చింతించటము అనే అర్థంలో ఉపకారకాలైన ద్విపంచ విజ్ఞానాలలో సుఖము దుఃఖము గల రెండు వేదనలుగాక అన్ని కుశల మొదలైన భేదం గల ధ్యానము యొక్క 7 అంటే వితర్కము, విచారము, ప్రీతి, సౌమనస్యము, దౌర్మనస్యము, ఉపేక్ష, చిత్త ఏకాగ్రత, ఈ 7 అంగాలు ధ్యాన కారణంగా ఉన్నాయి. ఈ 7 అంగాలు ధ్యానానికి కారణంగా ఉన్నాయి. అంటే మనము మొదటి ఈ 4 ధ్యానాల గురించి చెప్పుకున్నప్పుడు వితర్కము మొదటి ధ్యాన సమాధి, తర్వాత విచారంతో కూడినటువంటిది రెండవది అని, ప్రీతితో కూడింది మూడవది, ప్రీతి, తర్వాత సౌమనస్యము, దౌర్మనస్యము, ఉపేక్ష, చిత్తేకాగ్రత, ఈ విధంగా చెప్పుకున్నాం. వాస్తవం ఏంటిదంటే ఈ రెండవ సమాధిలో ప్రీతి, మూడవ దాంట్లో సుఖము, నాలుగవ దాంట్లో ఉపేక్ష, ఉపేక్ష సతిపారిశుద్ధ్యమని చెప్పుకుంటాం. సరే, ఆ క్రమము ఇక్కడ మనం చెప్పుకునే అవసరం లేదు. మొత్తం మీద ఈ వితర్కము, విచారము, ప్రీతి, సౌమనస్యము, దౌర్మనస్యము, ఉపేక్ష, చిత్తేకాగ్రత ఈ అంగాలు ధ్యాన కారణంగా ఉన్నాయి. అంటే ధ్యాన సంస్కారము ఈ అంగాల వల్ల ఏర్పడుతుంది అని, అందుకని ఇవి ధ్యాన కారణంగా ఉన్నాయి అని చెప్పబడింది. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. తర్వాత మార్గ కారణము, సమ్యక్ లేదా మిథ్య నుండి వెళ్ళిపోవటం అనే అర్థంలో ఉపకారక కుశల మొదలైన మార్గం యొక్క సమ్యక్ దృష్టి. ఇక్కడ సమ్యక్ లేదా మిథ్య నుండి వెళ్ళిపోవటం అంటే సమ్యక్ మార్గాన్ని అనుసరించటము, మిథ్యా మార్గాన్ని వదిలిపెట్టటం అని. ఉపకారక కుశల మొదలైన మార్గం యొక్క సమ్యక్ దృష్టి, సమ్యక్ సంకల్పము, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ ఆజీవము, సమ్యక్ వ్యాయామం అంటే ప్రయత్నము, సమ్యక్ స్మృతి, సమ్యక్ సమాధి, ఇంకా మిథ్యా దృష్టి, మిథ్యా సంకల్పము, మిథ్యా వ్యాయామము, మిథ్యా సమాధి, ఈ 12 అంగాలు మార్గకారణంగా ఉన్నాయి. పాలీలో కూడా ఇలాగే చెప్పబడింది. అంటే ఈ 8 అంగాల వరకు ఈ సమ్యక్ తత్వాలను పొందటము, తర్వాత తక్కిన ఈ 4 మిథ్యాదృష్టి, మిథ్యా సంకల్పం, మిథ్యా వ్యాయామం, మిథ్యా సమాధి, వీటిని వదిలిపెట్టడం, మిథ్య నుండి జరిగిపోవటం. తర్వాత సంప్రయుక్త కారణం. ఒక వస్తువు ఒక ఆలంబనము, ఒక ఉత్పాదము, ఒక నిరోధము అనబడే సంప్రయుక్త భావం వలన ఉపకారక అరూప ధర్మాలు సంప్రయుక్త కారణము అనబడతాయి. పాలీలో కూడా అరూప స్కంధాలు 4 సంప్రయుక్త కారణం వలన ఒకదానికి ఒకటి కారణమవుతాయి అని చెప్పబడింది. దీని గురించి ముందు కూడా చెప్పుకున్నాం. అరూప స్కంధాలు 4 అంటే అదే వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞాన, అవి ఒకదానికి ఒకటి కారణమవుతాయి కాబట్టి సంప్రయుక్త కారణం అని చెప్పబడ్డాయి. అంటే సంప్రయుక్త కారణం వల్ల ఆ విధంగా ఒకదానికి ఒకటి కారణమవుతాయి అని చెప్పబడింది. సంప్రయుక్తం అంటే ఏమిటి? కూడి ఉండటం.
విప్రయుక్త కారణం ఒక వస్తువు మొదలైనవి కాకుండా ఉపకారక రూపధర్మాలు అరూపధర్మాలకు, అరూపధర్మాలు రూపధర్మాలకు విప్రయుక్త కారణం అవుతాయి. విప్రయుక్తం అంటే విడిచి ఉండటం, అవి లేకుండా ఉండటం. సంప్రయుక్తం అంటే కలిసి ఉండటం, పట్టుకొని ఉండటం. అది అంటే ఆ విప్రయుక్త కారణం సహజాత, పశ్చాజ్జాత, పురోజాత భేదాలతో మూడు విధాలుగా ఉంటుంది. ఈ విప్రయుక్త కారణము మూడు విధాలు: సహజాతము, పశ్చాజ్జాతము, పురోజాతము. ఇదే విషయాన్ని పాలీలో కూడా సహజాత కుశల స్కందాలు చిత్తం నుండి ఉత్పన్నమైన రూపాలకు విప్రయుక్త కారణం అవుతాయి. పశ్చాజ్జాత కుశల స్కందాలు పురోజాత కాయానికి విప్రయుక్త కారణంతో కారణం అవుతాయి. కానీ అవ్యాకృత పదానికి సహజాత విభంగంలో ప్రతిసంధి క్షణంలో విపాక అవ్యాకృత స్కందాలు అవ్యాకృత స్కందకర్మజ రూపాలకు విప్రయుక్త కారణంతో కారణం అవుతాయి. స్కందాలు హృదయ వస్తుకు, హృదయ వస్తు స్కందాలకు విప్రయుక్త కారణంతో కారణం అవుతాయి అని కూడా చెప్పబడింది. కానీ పురోజాతాన్ని చక్షురింద్రియాది వస్తువులను బట్టే తెలుసుకోవాలి. దీని గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. పురోజాత కారణంలో చెప్పుకున్నాము ఇంద్రియాలు పురోజాత కారణము అని. ఏది చక్షుర్ విజ్ఞానము మొదలైన వాటికి రూపాదులు పురోజాత కారణము అని. పురోజాత చక్షురాయతనము చక్షుర్ విజ్ఞానానికి ముందరి వలనే రూపము అంటే కన్ను రూపాన్ని చూస్తుంది కాబట్టి కన్ను పురోజాత కారణము అని చెప్పబడ్డది. అదేవిధంగా తక్కిన ఇంద్రియాలు ఆయా వాటికి పురోజాత కారణంగా ఉంటాయి. ఇప్పుడు శ్రోత్ర విజ్ఞానానికి చెవి పురోజాత కారణంగా ఉంటుంది. అదేవిధంగా జిహ్వ విజ్ఞానానికి నాలుక పురోజాత కారణంగా ఉంటుంది. అట్లా తక్కిన ఇంద్రియాల గురించి కూడా తెలుసుకోవాలి. వస్తు విపాక అవ్యాకృతాలకు క్రియా అవ్యాకృతాలకు, హృదయవస్తు కుశల స్కంధాలకు, హృదయవస్తు అకుశల స్కంధాలకు విప్రయుక్త కారణంతో కారణం అవుతాయి. ఇవి మనం ఇంతకుముందు చెప్పుకున్నవే మళ్ళీ ఇక్కడ ఒకచోట చెప్పిండు. ఏ విధంగా అయితే పూర్వజాత కారణం గురించి చెప్పుకున్నామో ఆ విధంగా సంప్రయుక్త విప్రయుక్త కారణము వాటి గురించి చెప్పడం జరిగింది. అస్థి కారణం ఉండటం, అస్థి అంటే ఉండటం. ఈ లక్షణం గల అస్థిభావం నుండి అదే రకమైన ధర్మానికి ఆధారభావమైన ఉపకారక ధర్మం కలగటము అస్థి కారణం అనబడుతుంది. ఈ లక్షణం కలిగినటువంటి అస్థి ఆ ఉండటం అనే భావం నుంచి అదే రకమైన ధర్మానికి ఆధారభావంగా ఉండే ఉపకారక ధర్మం కలగటము అస్థి కారణము అనబడుతుంది. దాని సప్తవిధ మాతృకలు ఇలా చెప్పబడినాయి. దానికి ఉండే 7 విధాల మూలాలు ఈ విధంగా చెప్పబడ్డాయి. అరూప స్కందము, మహాభూతాలు, నామరూపాలు, చిత్త చేతసికాలు, మహాభూతాలు, ఆయతనాలు, వస్తువు. పాలీలో కూడా 4 అరూపి స్కందాలు పరస్పరము అస్థి కారణంతో కారణం అవుతాయి. 4 మహాభూతాలు ప్రతిసంధి క్షణంలో పరస్పరము కారణం అవుతాయి. చిత్తము చేతసిక ధర్మాలు చిత్తము నుండి కలిగే రూపాలకు, మహాభూతాలు ఉపాదాయ రూపాలు, ఇవన్నీ ముందు చెప్పుకున్నాం మొన్న మనం. తర్వాత చక్షు ఆయతనము చక్షు విజ్ఞాన ధాతువుకు దానితో కూడి ఉన్న సంప్రయుక్త ధర్మాలకు అస్థి కారణంతో కారణం అవుతాయి. కాయాయతనము, రూపాయతనము, స్పర్శాయతనము, కాయ విజ్ఞాన ధాతువు దానితో కూడి ఉన్న ధర్మాలకు అస్థి కారణంతో కారణం అవుతాయి. రూపాయతనము ముందు చెప్పుకున్నట్టే తక్కిన వాటన్నిటి గురించి చెప్పుకోవాలా. స్పర్శాయతనము మనోధాతువుకు దానితో కూడి ఉన్న ధర్మాలకు అస్థి కారణంతో కారణం అవుతాయి. ఏ రూపం యొక్క ఆశ్రయం వలన మనోధాతువు మనోవిజ్ఞాన ధాతువు కలుగుతాయో ఆ రూపము మనోధాతువుకు మనోవిజ్ఞాన ధాతువుకు దానితో కూడి ఉన్న ధర్మాలకు అస్థి కారణంతో కారణం అవుతాయి.
ఇక నాస్తి కారణం, తమ తర్వాత ఉత్పన్నమయ్యే అరూప ధర్మాలు ప్రవృత్తం కావడానికి అవకాశం ఇవ్వటం వలన ఉపకారకమవుతూ సమనంతర నిరుద్ధ అరూపీ ధర్మము నాస్తి కారణము అనబడుతుంది. పాలీలో కూడా సమనంతర నిరుద్ధమైన చిత్త చేతసిక ధర్మాలు వర్తమాన చిత్త చేతసికాలకు నాస్తి కారణంతో కారణం అవుతాయి. తర్వాత అరూప కారణం, ఆ చిత్త చేతసిక ధర్మాలే విగత అంటే నశించిపోవటం, నష్టం కావటం, వినష్టభావంతో ఉపకారకమైనందున విగత కారణంగా ఉన్నాయి. పాలీలో కూడా విగత చిత్త చేతసిక ధర్మాలు వర్తమాన చిత్త చేతసిక ధర్మాలకు విగత కారణంతో కారణం అవుతాయి అని చెప్పబడింది. తర్వాత ఉన్నది అవిగత కారణము, ఇది చివరిది. ముందు చెప్పబడిన అస్థి ప్రత్యయ ధర్మాలే అవిగత భావంతో ఉపకారకం కావటం వలన అవిగత కారణం అవుతాయి అని తెలుసుకోవాలి. మొదట అహేతుక ద్వికము అని చెప్పి హేతు విప్రయుక్త ద్వికంగా వర్ణించబడినట్లుగా ఇది కూడా బోధనా విధాన భేదాన్ని బట్టి శిక్షణ పొందే జిజ్ఞాసును బట్టి రెండు విధాలుగా చెప్పబడింది. ఈ విధంగా ఈ మొత్తము 24 కారణాలు వాటి గురించి చెప్పుకున్నాం. మనము గుర్తుంచుకోవాల్సింది ఒకటే, అవిద్య కారణంగా సంస్కారాలు ఏర్పడతాయి. ఆ అవిద్య కారణంగా ఇవి ఎట్లా ఏర్పడతాయి అనేది ఇక్కడ విపులంగా వర్ణించబడ్డది. కానీ ఒకడు అర్హంతుడైనప్పుడు సహజంగానే వీటన్నిటి గురించిన జ్ఞానం అతనికి కలుగుతుంది. అర్హంతుడు కానప్పుడు ఇవన్నీ జ్ఞాపకం చేసుకోవటం, గుర్తుంచుకోవటం ఇదో బుద్ధికి సంబంధించినటువంటి చమత్కారం మాత్రమే అవుతుంది. కానీ కొంత అవగాహన కోసము మాత్రమే ఇవి ఉపయోగపడతాయి అనేది నా ఉద్దేశం. ఇక్కడికి ఈ 24 కారణాల గురించి చెప్పుకోవటము పూర్తి అయింది.